మాది స్వగ్రామం ఇక్కడే కృష్ణా జిల్లా. నేను పుట్టి పెరిగిందంతా కూడా ఇక్కడే. ఇక్కడే ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చేశాను. తర్వాత 1973లో అలహాబాద్ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చేసి ప్రభుత్వ ఉద్యోగంలో 78లో చేరాను. ఆ తర్వాత ఉద్యోగరీత్యా నేను హైదరాబాద్లోనే సెటిల్ అయ్యాను. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ ఉండే సివిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అక్కడ ఉండే ఉద్యోగాల ఆపర్చునిటీస్ కానీ కూడా చాలా తక్కువ ఉండేవి. చంద్రబాబు నాయుడు గారు 1994లో వచ్చిన తర్వాత IT infrastructure బాగా డెవలప్ చేశారు. దాని మూలంగా నాతో పాటు చదువుకున్న వాళ్ళందరూ కూడా మెల్లగా ఐటీలోకి వెళ్ళిపోయి అసత్తా ద్వారా వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోవటం, America, Australia, New Zealand, England, Germany అట్లా విదేశాలకు వెళ్ళి ఆర్థికంగా వాళ్ళు బాగా స్థిరపడ్డారు. వాళ్ళ పిల్లలు స్థిరపడ్డారు. అలాగే మా పిల్లలిద్దరు కూడా ఒకళ్ళు న్యూయార్క్లోను, ఒకళ్ళు ఆస్ట్రేలియాలో కూడా బాగా సెటిల్ అయ్యారు. దీని అన్నిటికీ పునాది నేను చూసింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు వేసిన IT మీద ఆయన వేసిన పునాది, ఆయన ఫ్యూచర్ గురించి ఆయన వేసిన ఆలోచనే. హైదరాబాద్లో వాళ్ళ ఎయిర్పోర్ట్ కానివ్వండి, లేకపోతే ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, ఆయన ఒక 100 సంవత్సరాలకి ముందుకి ఆయన వెళ్ళి ఆయన ప్లాన్ చేసి వాళ్ళు మేమందరం హైదరాబాద్లో ఆర్థికంగా వాళ్ళు ఇంత బాగున్నామంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఆయన చేసిన అభివృద్ధి మూలంగానే మేమందరం కూడా బాగా గ్రో అయ్యాము. సో నేను చెప్పేది ఏంటంటే, మీ అమరావతి క్యాపిటల్ కూడా మీరు బాగా డెవలప్ అవ్వాలి అంటే, అమరావతిలో కూడా ఉద్యోగ అవకాశాలు రావాలి అంటే, అట్లాగే మీకు పోలవరం ప్రాజెక్ట్ కానీ, మీ ఇరిగేషన్ ఫెసిలిటీస్ కానీ, తర్వాత మీ విజయవాడ, మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో సివిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక అవకాశం ఉండి ఆయన అభివృద్ధి చేసి చూపించారు. ఆయన ఎప్పుడు కూడా విధ్వంసానికి వెళ్ళలేదు. సో ఆ అభివృద్ధిని చూసి వాళ్ళ యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ నుంచి మాకు హైదరాబాద్లో ప్రతి చిన్న చిన్న బిల్డింగ్లో ఉండే వాచ్మెన్లు అందరూ కూడా ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళ యావరేజ్గా వాళ్ళ ఫ్యామిలీ ఇన్కమ్ 30 నుంచి 35 వేల రూపాయలు వస్తుంది. ఇక్కడ హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్లో ఉండి వాళ్ళందరూ తాగుడికి బానిసైపోయి ఆర్థికంగా చితికిపోయి వాళ్ళు హైదరాబాద్ వచ్చి వాళ్ళు ఒక్కొక్క ఫ్యామిలీ, చిన్న చిన్న ఫ్యామిలీ పిల్లల్ని చదివించుకుంటూ వాచ్మెన్ ఉద్యోగాలు చేసుకుంటూ నెలకు 30-35 వేలు సంపాదించుకుంటున్నారు. వాళ్ళ పిల్లలు కూడా మరి వాళ్ళ IT చదువుకుని అమెరికా వెళ్ళగలిగే స్థాయిలోకి వచ్చారు. సో మీరు కూడా జాగ్రత్తగా ఆలోచించండి. ఇది ఒక మంచి అవకాశం. అవకాశాన్ని మీరు కనుక మిస్ చేసుకుంటే మళ్ళీ అవకాశం మీకు రాదు. సో మీరు ఆలోచించుకుని ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరైతే అభివృద్ధి చేసి చూపించారో వాళ్ళకి ఓటేయండి. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి. మీ భవిష్యత్తుకు మళ్ళీ పునాదులు మీరు వేసుకోండి.